నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత రాజకీయాల్లో కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఒక పెను సంచలనమే. నర్సాపురం నుంచి ఆయన లోక్సభకు ఎన్నికైన కొద్ది కాలానికే రాజకీయంగా ఎదుగుతున్న తరుణంలో ఎదురు దెబ్బలు తిన్నారు. ఆ తర్వాత ఆయనపై కేసులు నమోదు చేయటం, తనను రాష్ట్ర పోలీసులు హింసించారని చెప్పి హైకోర్టులో పిటిషన్లు వేయటం, ఆ తర్వాత దాదాపు 4 సంవత్సరాల పాటు నర్సాపురం నియోజకవర్గానికి దూరంగా ఉండటం, ఢిల్లీలో ఉంటూనే రచ్చబండ పేరుతో నిత్యం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే విధంగా ప్రసంగాలు చేయటం, ఇంత జరిగినప్పటికీ కూడా రఘురామకృష్ణరాజు గారు తన రాజకీయ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడంలో మరోసారి విఫలమయ్యారు. మరోసారి ఎందుకు విఫలమయ్యారని చెప్పి చెబితే, 2014లో కూడా ఆయన నర్సాపురం నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేయాలనుకున్నప్పుడు ఆయనకు సమీప బంధువైన గోకరాజు గంగరాజు గారు ఆయన టికెట్ను ఎగరేసుకుపోయారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రశాంత్ కిషోర్ చొరవ తీసుకొని వైసీపీలో రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇవ్వటం, ఆయన గెలవటం జరిగింది. అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆయన వైసీపీలో ఉంటూనే వైసీపీకి వ్యతిరేకంగా నిత్యం ప్రకటనలు చేస్తూ వచ్చారు. ఇదంతా మనకు తెలిసిందే. మరోసారి ఎందుకు ఫెయిల్ అయ్యారు అని అంటానికి తాజాగా ఆయన కూటమిలోని 3 పార్టీలతో, తెలుగుదేశం, జనసేన, బీజేపీతో ఆయన సన్నిహితంగా ఉంటూ ఈ ఢిల్లీ వచ్చి కూటమి నాయకులను ఆయన తన వెంట పెట్టుకోవడం, తన ఇంటికి తీసుకువెళ్ళటం, ఇవన్నీ చేస్తున్నప్పటికీ వచ్చే ఎన్నికల్లో నర్సాపురం టికెట్ ఈ కూటమి నుంచి తనకు లభిస్తుందని చెప్పి ఆయన భావించారు. ఇప్పుడు నిరాశకు గురయ్యారు. ఈ కూటమిలోని 3 పార్టీలు కూడా ఆయనకు సామూహికంగా వెన్నుపోటు పొడిచాయనే చెప్పాలి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించటం అనేది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత కొద్దిగా జనసేన తమకు అనుకూలంగా మలుచుకునే విధంగా వ్యవహరించాయి. ఆయన చేసే ప్రకటనలు, అంటే జగన్మోహన్ రెడ్డికి చేసే ప్రకటనలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న పత్రికలు, అలాగే మీడియా నిత్యం విశేషమైన కవరేజ్ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ని దెబ్బతీసే ప్రయత్నం చేశాయి. అక్కడి వరకు బాగానే వాడుకున్నాయి. కానీ నర్సాపురం పార్లమెంటు టికెట్ ఇచ్చే విషయంలో మాత్రం చాలా నిర్దయగా ఈ కూటమి వ్యవహరించిందనే చెప్పాలి. దీనికి కారణాలు ఏమిటి అనేది ఒక్కసారి మనం ఆలోచిస్తే, నిజానికి రఘురామకృష్ణరాజు వ్యక్తిగతంగా చాలా చాలా మంచి వ్యక్తి, ఎవరికీ హాని చేయలేదు. శిరీష్ రాజు గారి కంపెనీలో ఉంటూ ఆయన తర్వాత బయట కాకినాడలో ఒక సొంత సాల్వెంట్ ఫ్యాక్టరీ పెట్టుకోవడం, ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి పవర్ సెక్టర్లో రఘురామకృష్ణరాజు తనదైన ముద్ర వేసుకున్నారు. ఆయన ఆర్థికంగా బలపడినప్పటికీ ఆయన యాటిట్యూడ్, అంటే అడామెంట్ యాటిట్యూడ్, అంటే దాన్ని మనం గట్టిగా వ్యవహరించే విధానం అనేది ఆయనకి ఇబ్బందులు తెచ్చింది. ఎందుకంటే తెలంగాణలో ఆయనకు పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఆ పవర్ ప్లాంట్కి సంబంధించి బిల్లుల చెల్లింపు విషయంలో ఆయన జయలలితతో కొంత వివాదానికి తెచ్చుకొని ఆమె ఆగ్రహానికి గురయ్యి పెద్ద మొత్తంలో నష్టపోయారు. అంత నష్టపోయినప్పటికీ కూడా రఘురామకృష్ణరాజు ఎక్కడా కూడా చలించలేదు. అంటే ఇది ఆయన వ్యక్తిత్వాన్ని ఒక రకంగా చెప్పాలంటే ఎంత గట్టి మనిషో చెప్పడానికి అది ఒక ఉదాహరణ. ఆయన వ్యవస్థలతో వివాదం తెచ్చుకున్నప్పుడు ఎంత గట్టిగా నిలబడతారో, తన వద్ద పనిచేసే వారి విషయంలో అంత ఒక రకంగా చెప్పాలంటే చాలా సాఫ్ట్గా, దయతో, ఎఫెక్షనేట్తో ఉంటారనే భావన ఉంది. ఆయన ఎప్పుడూ ఏ ఉద్యోగిని కూడా మందలించిన దాఖలాలు కూడా లేవు. ఇది ఈ రెండు కూడా భిన్నమైన పార్శ్వాలు. ఒకవైపు ఆయనకు సంబంధించి ఈ బ్యాంకులకు రుణాలను సకాలంలో చెల్లించకపోవడం వలన బ్యాంకుల నుంచి నోటీసులు, కేసులు అయ్యాయి. ఆ కేసులతో సతమతమవుతూనే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడంతో ఆయన నర్సాపురం నుంచి గెలుపొందారు. నిజానికి అది ఆయన రాజకీయంగాను అలాగే ఆర్థికంగాను మరింత పుంజుకోవటానికి ఇది మంచి అవకాశం. దానిలో భాగంగానే రఘురామకృష్ణరాజు ఢిల్లీలో కొంత లాబింగ్, అంటే అంతకు ముందు నుంచే ఆయనకు గొప్ప లాబీయిస్ట్గా పేరుంది ఆయనకి. అది ఈ పార్లమెంటు సభ్యుడైన తర్వాత దానిని మరింత ఉధృతం చేసే ఆలోచనలో కూడా ఆయన ఉన్న తరుణంలో అది గమనించిన వైసీపీ నాయకులు, ముఖ్యంగా విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఆయనకు అడ్డుకట్టలు వేయటం చేయటం జరిగింది. అది కొంత రఘురామకృష్ణరాజుకి అసహనం కలిగించిన విషయం వాస్తవం. అయితే రఘురామకృష్ణరాజు గారికి జగన్మోహన్ రెడ్డికి మధ్యన నిజానికి వ్యక్తిగత వైరం అంటూ ఏమీ లేదు. నాకున్న సమాచారం ఏంటంటే, ప్రారంభంలో నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పార్టీ పరంగా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా దానికి సంబంధించి జగన్ చాలా స్పష్టంగా చెప్పేవారు పార్టీ నాయకులకి. ఆ నియోజకవర్గానికి సంబంధించి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ముందు రఘురామకృష్ణరాజు అన్నను కలవండి, ఆయన చెప్తే చేయండి అని జగన్ చెప్పినట్టుగా ఆయనను కలుసుకున్న వైసీపీ నాయకులు నాకు స్వయంగా చెప్పారు. మరి అంత బాగున్న సంబంధాలు తర్వాత ఎందుకు చెడిపోయాయి అంటే, రఘురామకృష్ణరాజుకి వ్యతిరేకంగా ఉన్న ఒక వర్గం అక్కడ ఆయనకు తెలియకుండా మొదట్లో గోకరాజు గంగరాజు పెద్ద కుమారుడైన రామరాజుని అక్కడ ప్రోత్సహించారు. ప్రోత్సహించి జగన్మోహన్ రెడ్డిని మరి ఏం చేశారో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి ద్వారా ఆ రామరాజు అనే వ్యక్తిని నర్సాపురం లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించారు. అది రఘురామరాజుకి తీవ్రమైన ఆగ్రహాన్ని కలగజేసింది. ఎందుకంటే ఈ గోకరాజు అలాగే కనుమూరి, అంటే గోకరాజు గంగరాజు కావచ్చు వారి కుటుంబం, అలాగే కనుమూరి రఘురామకృష్ణరాజు, వీరిద్దరూ కూడా దగ్గర బంధువులైనప్పటికీ కూడా కడుపులో కత్తులు పెట్టుకుని కౌగలించుకునే రకాలు. ఇద్దరి మధ్యన కూడా కొంత ఒక కోల్డ్ వార్ అనేది ఉంది. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు ఎదగటాన్ని ఆయనకు వ్యతిరేకంగా ఉన్న ఆయన బంధువు హర్షించేవారు కాదు. అటువంటి తరుణంలో గంగరాజు తన కొడుకుని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా పెట్టడంతో రఘురామకృష్ణరాజు ఒకరికి చెప్పాలంటే అగ్గి మీద గుగ్గిలమయ్యాడు ఆయన. రామరాజుకు వ్యతిరేకంగా అక్కడ కొంతమంది రఘురామరాజు సమక్షంలో రామరాజు నాయకత్వం వర్ధిల్లాలి అంటే వెంటనే రఘురామరాజు జోక్యం చేసుకొని నాయకత్వం ఏంటి, తొక్కల నాయకత్వం, ఎవడరాడు అని చెప్పి బహిరంగంగానే గట్టిగా అరిచారు. అంటే ఒక అసహనం అనేది రఘురామకృష్ణరాజు బయటకు బాహాటంగా వ్యక్తం చేశారు. తప్పేం కాదు, ఎందుకంటే రామరాజు నియమించే ముందు ఒకసారి రఘురామకృష్ణరాజుకి చెప్తే బాగుండేది. కానీ ఆ సమయంలో ఈ రఘురామకృష్ణరాజు వ్యతిరేకంగా ఉన్న వర్గం మరి ఏం చేసిందో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది. దాంతో ఒక వైరం అనేది, స్పర్ధ అనేది ప్రారంభమైంది. ఆ తర్వాత విజయసాయి రెడ్డి గారికి తెలియకుండా రఘురామకృష్ణరాజు గారు కేంద్ర నాయకత్వంతో సంప్రదింపులు జరిపి ఒక స్టాండింగ్ కమిటీకి సంబంధించి ఒక పదవి తెచ్చుకోవటం, దానిని విజయసాయి రెడ్డి గారు అనుకో సహించలేకపోవటం, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీద నూరి పోసే ప్రయత్నాలు కూడా జరిగాయి. దాంతో ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రఘురామకృష్ణరాజు అంటే ఒక రకమైన ఎందుకో ఆయనకి ఏంటి ఇట్లా చేస్తున్నాడు ఈయన నాకు చెప్పకుండా అనే భావన కలిగింది ఏమో కానీ ఆయనను దూరంగా పెట్టడం ప్రారంభించారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి దూరంగా పెడుతున్నాడని చెప్పి గ్రహించారో రఘురామకృష్ణరాజు కూడా వెంటనే తన సహజ స్వభావాన్ని, లెక్కలేని ఎవరిని లెక్క చేయని తనాన్ని ఆయన బయటికి తీశాడు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డిని బయటికి లెక్క చేయకుండా నిర్ణయాలు తీసుకోవటం, మాట్లాడటం చేయటం, ఆ తర్వాత కేసులు, ఇవన్నీ మనం చూసాం. ఇంత చేసినప్పటికీ కూడా రఘురామకృష్ణరాజు జగన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేశామని చెప్పి అనుకుంటున్నారు కానీ ఆ జగన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నంలో రఘురామకృష్ణరాజు ఒక రకంగా చెప్పాలంటే తన క్యారెక్టర్ని కోల్పోయి అధమ స్థాయిలో వ్యవహరించి కొన్ని సందర్భాల్లో నీచంగా కూడా మాట్లాడుతూ తన పరువును తానే తీసుకున్నారేమో అన్న విమర్శలు కూడా ఆయన ఎదుర్కొన్నారు. నిజానికి ఈ రచ్చబండ కార్యక్రమంలో ఆయన మంచి విషయాలు చెప్పినప్పటికీ కూడా ఆ చెప్పిన తీరు, జగన్మోహన్ రెడ్డిని వెక్కిరించిన తీరు, మిమిక్రీ చేసిన తీరు, ఇవన్నీ కూడా అంత ఆ అవసరం ఉండదు నిజానికి. ఇప్పుడు ఆయన రఘురామకృష్ణరాజు ఒక స్థాయికి వెళ్ళాడు. ఆయన తక్కువ వ్యక్తి కాదు. వేలాది కోట్ల రూపాయల ఇండస్ట్రీస్ నెలకొల్పాడు ఆయన. అటువంటి వ్యక్తికి ఇటువంటి సిల్లీ థింగ్స్ అవసరమా? అది దానివల్ల ఏమైందంటే రఘురామకృష్ణరాజు అంటే ఆయనకి ఒక హాస్యాన్ని పండించే వ్యక్తిగానో లేకపోతే ఒక అల్లరి చిల్లరగా ఉండే వ్యక్తిగానో ఒక వర్గం ఆయన మీద ముద్ర వేసింది. సరే, అయినప్పటికీ కూడా ఆయన ఢిల్లీలో ఉంటూ ఒకవైపు bjp నాయకులతో సన్నిహితంగా ఉండటం, TDPతో సన్నిహితంగా ఉండటం, జనసేనతో కూడా సన్నిహితంగా ఉండటం, ఇన్ని చేసినప్పటికీ కూడా ఈ మూడు పార్టీల వారు రఘురామకృష్ణరాజుకి టికెట్ ఇవ్వలేదు. ఇది నిజంగా ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు చాలా తీవ్రంగా ఆలోచించుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే రఘురామకృష్ణరాజు క్షత్రియ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి. నిజంగా క్షత్రియులు సహజంగా రాజకీయాల్లో పెద్దగా రాణించలేదు. మీకు కాస్త రాణించిన వ్యక్తులు ఎవరంటే ఈ మధ్యకాలంలో కనుమూరి బాపిరాజు గారు, తర్వాత కొంతకాలం గోకరాజు గంగరాజు గారు. అయితే వీళ్ళు కూడా నిబద్ధతతో ఉన్నామని చెప్పి అనుకున్నప్పటికీ కూడా ఏదో కొంత ఎదిగిన తర్వాత మళ్ళీ కనుమరుగైపోయే పరిస్థితి ఏర్పడింది. అటువంటి నేపథ్యంలో రఘురామకృష్ణరాజు పార్లమెంట్ మెంబర్గా ఎన్నికైన తర్వాత క్షత్రియాస్ కూడా కొంత ఆనందపడ్డారు. ఓకే, మన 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 కమ్యూనిటీ తరపున ఒక వ్యక్తి మంచి స్థాయికి వెళ్ళాడు, ఇంకా ఎదిగితే బాగుంటుంది అనే భావనతో ఉన్న సమయంలో, అలాగే ఆయనకు సంబంధించి అనేక పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమల్లో వేలాది మంది పనిచేస్తూ ఉండేవారు. అది గమనించలేదు. మూడోది, తన అనుచర వర్గం నర్సాపురంలో ఒక్కసారిగా ఈ రఘురామకృష్ణరాజు మీద కేసులు పెట్టడంతో, ఆయన ఢిల్లీలో ఉండిపోవడంతో ఈ అనుచర వర్గం కూడా అనేక అనేక ఇబ్బందులు పడింది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆలోచించుకోకుండానే ఆయన కాస్త దుందుడుకుగానే వ్యవహరించి జగన్మోహన్ రెడ్డి మీద కక్ష కట్టినట్టు, కత్తి కట్టినట్టు వ్యవహరించి సాధించింది ఏమిటి ఈ రోజున? జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఓడిపోతాడు, గెలుస్తాడు. గెలిచినా ఓడినా మీలాంటి వచ్చే నష్టం లేదు, పెద్దగా లాభం ఉండదు మీకు అది. ఎందుకంటే మీ మీ పనులు మీకు, మీ లాబీస్ మీకు ఉంటాయి, మీ వ్యాపారాలు మీకు ఉంటాయి. కానీ ఇంత చేసిన తర్వాత మీరు సాధించింది ఏమైనా ఉందా అంటే అది పెద్దగా కనిపించడం లేదు. కానీ రఘురామకృష్ణరాజు లాంటి వ్యక్తికి ఇంకా రాజకీయంగా చాలా భవిష్యత్తు ఉంటుంది. ఆయన ఇంకా చిన్న వయసే. ఇకనైనా కానీ ఆయన కాస్త